హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కంటెంట్ చూసుకుంటే శ్రీ కుటాలమ్మ car Bazaar buying and selling. Location వచ్చేసి Kadapa Reddy colony, second line, Madras road, Chinnachowk, Kadapa అండి. ఓకేనా? Two thousand nineteen X L six అండి. ప్రైస్ ఎంత శివ ఇది?
నైన్ థర్టీ అన్న.
కొద్ది గట్టి చెప్పు.
Nine thirty
Nine thirty final,
final nine fifty nine thirty అన్నాడు.
nine fifty, nine thirty.
Nine thirty
నిన్న చెప్పడం మర్చిపోయామండి, అందుకే మళ్ళీ ఇది స్టార్టింగ్ ఇప్పుడు చేస్తున్నాము. నెక్స్ట్ ఎర్టిగా జెడ్డిఐ నైన్టీన్, ఈ ప్రైస్ ఎంత Shiva?
eleven seventy.
Eleven seventy final.
పదో ఇరవై తగ్గుతాడు.
Okay. Venue two thousand nineteen model, దీని ప్రైస్ ఎంత?
Nine thirty
nine thirty ఇచ్చే price
nine twenty nine
nine thirty final, nine twenty, nine ten bargaining.
nine twenty.
అది మన Grand i ten top end Asta, ఇది ఎంత చెప్తున్నారు?
ఇది four sixty four fifty four fifty
Four sixty, four fifty. Okay. Toyota Fortuner two thousand eighteen four into two top end అండి. Showroom track, invoice owner. Price వచ్చేసి ఎంత చెప్తున్నారు శివ ప్రైస్?
ఇరవై ఐదు లక్షల యాభై వేలు
ఇరవై ఐదు లక్షల యాభై వేలు ఇచ్చే రేట్ అది, కస్టమర్ ప్రైజా?
ఇచ్చే రేట్.
ఇచ్చే రేటు. మీరు చెప్పే ప్రైజు
అంటే అది చెప్పడం వాళ్ళు అన్నారు అంతే.
ఇరవై ఆరు లక్షల ఇరవై ఐదు లక్షలకు ఇరవై ఐదు లక్షల యాభై వేలకి ఇస్తారండి. Two thousand eighteen invoice owner, showroom track, four into two అండి వెహికల్. రా ట్రాక్ షోరూమ్ ట్రాక్ అండి. రీడింగ్ చూపిస్తాను చూడండి వెహికల్కి. రా శివ చూపి. రెండు లక్షల నలభై వేల కిలోమీటర్లు తిరిగిందండి వెహికల్. ఇదిగోండి, ఇది ఫార్చునర్, ఫార్చునర్ అండి, four into two top end model, completely showroom track అండి. నెగోషియబుల్ ప్రైజెస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి, ఫైనాన్స్ అవైలబుల్ ఉన్నాయి, సేలింగ్ ఉంది, బయ్యింగ్ ఉందండి. టూ థౌజండ్ ఎయిటీన్ కదా శివ ఇది?
ఎయిటీన్
దా వెహికల్ మొత్తం చూపి ఇట్లా. రా రా శివ చూపి. Completely showroom track, invoice owner. Insurance ఉందా శివ దీనికి? ఇన్సూరెన్స్ ఒకటి లేదా?
ఉంది.
ఉందా ఇన్సూరెన్స్? ఇన్సూరెన్స్ కూడా ఉందంట అండి. Four into two diesel. Next two thousand twenty two model Kia Sonet అండి. రా Shiva. Two thousand twenty two model, invoice owner, showroom track, insurance ఉంది. బండి చాలా ప్రీమియం వెహికల్ అండి, డీజిల్ వెహికల్ ఇది. కియా సొనెట్ దా దీని ప్రైస్ ఎంత శివ?
లెవెన్ ల్యాక్స్, పదకొండు లక్షలు.
పదకొండు లక్షలు. ఇచ్చే రేటు
ఇచ్చే రేటు ఒక పది ఇరవై తగ్గుతాడు.
పదో ఇరవయో. రీడింగ్ చూసుకుంటే శివ రీడింగ్ ఎనభై రెండు వేల ఒక వంద. ఇది కూడా టాప్ ఎండ్ అండి, టూ ఇయర్ బ్యాగ్తో వస్తుంది. శ్రీ కుటాలమ్మ కార్ బజార్ లొకేషన్ వచ్చేసి కడప అండి. Reddy colony second line, Madras road, Chinna Chowk, Kadapa location. మీరు విజిట్ చేయండి. మన దగ్గర వీళ్ళ దగ్గర ఫైనాన్స్ అవైలబుల్ ఉంది, ఉన్నాయి. ఫైనాన్స్ కూడా ఇస్తారు. మంచి ప్రీమియం ప్రీమియం వెహికల్స్ అన్నీ ఉన్నాయి చూడండి. వెహికల్స్ అన్నీ వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయండి కార్స్. నెక్స్ట్ దాశివ two thousand twenty two Venue S X అండి. ఎస్ఎక్సే కదా, కంప్లీట్లీ షోరూమ్ ట్రాక్ అండి ఇది. షోరూమ్ ట్రాక్. ఇన్సూరెన్స్ ఉందా శివ? ఇది ఇన్సూరెన్స్ ఐడియా లేదండి మాకు కూడా. అరవై ఇది కంట్రోల్ కంట్రోల్ శివ అరవై వేల ఎనిమిది వందల కిలోమీటర్లు తిరిగిందండి. ఫస్ట్ ఓనరు, ఓనర్ చాలా బాగా నీట్గా మెయింటైన్ చేశారు వెహికల్ని. ఇదిగోండి శ్రీ కుటాలమ్మ కార్ బజార్ లొకేషన్ వచ్చేసి కడప, Reddy colony second line, Madras road, Chinna Chowk, Kadapa అండి వీళ్ళది. బయ్యింగ్ ఉంది, సేలింగ్ ఉన్నాయండి. వీళ్ళ దగ్గర కార్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇదిగోండి నెక్స్ట్ వెన్యూ, ఇది పెట్రోల్ వర్షను, అది డీజిల్ అండి కియా. దా ఇది చూపిద్దాం రాశివా. టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీనేనా టూ థౌజండ్ ట్వంటీ ఎస్ అండి Venue. Invoice owner, invoice owner అండి ఇది వెహికల్. పెట్రోల్ అండి. ముప్పై ముప్పై ఏడు వేల ఏడు వందల కిలోమీటర్లు. ఇది కూడా వెహికల్ చాలా బాగుందండి. వీళ్ళ దగ్గర షోరూమ్ ట్రాక్ బండ్లు ఉన్నాయి, అన్నీ నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. శ్రీ కుటాలమ్మ కార్ బజార్.
వీళ్ళవి మనం ప్రమోషన్ చేయమంటే చేస్తున్నామండి కార్డ్స్. ఇవ్వండి, వెన్యూ టూ థౌజండ్ ట్వంటీ అన్నీ ఇప్పుడు ఫార్చునర్ దగ్గర నుంచి మొత్తం చూపించాను కదా, అన్నీ ఇన్వాయిస్ ఓనర్ షోరూమ్ ట్రాక్ బండ్లు అండి. వీళ్ళ దగ్గర అవైలబుల్ నలభై కార్లు ఎప్పటికి ఉంటాయండి. ఎవ్రీడే కొత్త కొత్త కార్స్ వస్తుంటాయి, మంచి మంచి ప్రైజెస్కే ఇస్తారు. ఆర్టీఏ రిజిస్ట్రేషన్ అంటే తంబ్ రిజిస్ట్రేషన్ కూడా వీళ్ళు ఇక్కడే వేసిస్తారు. ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. వీళ్ళ ఆఫీస్ రూమ్ ఇదండి, ఆఫీస్ ఇది. లొకేషన్ వచ్చేసి మనకు కడప అండి. రాజ్ ఇవ్వండి, శ్రీ కుటాలమ్మ కార్ బజార్, రెడ్డి కాలనీ, రెండవ లైన్, మద్రాస్ రోడ్, చిన్న చౌక్, కడప. ఇదండి వీళ్ళవి వెహికల్స్. ఇవ్వండి, నిన్న ప్రైజెస్ నేను చెప్ప నేను ఎక్స్ప్లెయిన్ చేయలేదు, ప్రతి ఒక్కరికి సారీ అండి. ఇదిగోండి, ఇవ్వండి వీళ్ళ కార్స్ మొత్తము. వీళ్ళ దగ్గర చాలా ప్రీమియం వెహికల్స్ ఉన్నాయి, లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు ఉన్నాయి. మంచి ఒకసారి విజిట్ చేయండి. కంప్లీట్లీ షోరూమ్ ట్రాక్ అండి వెహికల్స్ వీళ్ళవి. ఇంకా అదిగోండి ఫోర్డ్ ఫోర్డ్ ఎకోస్పోర్ట్ ఒకటి ఉంది, బొల్లోరో ఒకటి ఉంది, జెడ్డిఐ ఎర్టిగా ఒకటి ఉంది, నెక్స్ట్ పల్స్ ఒకటి ఉంది, రెనాల్ట్ డస్టర్ ఒకటి ఉంది, స్విఫ్ట్ డిజ్ స్విఫ్ట్ ఒకటి ఉంది, నెక్స్ట్ ఇడియోస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇంకా ఆ లోపల ఆ ఫోల్ దగ్గర అక్కడ కార్స్ ఉన్నాయి కదా, ఆ లోపల కూడా వీళ్ళ ఉన్నాయండి. మొత్తము చూపిస్తాను. ఇన్నోవా ఒకటి ఉంది, అది Innova two thousand thirteen model V version ఇది. నెక్స్ట్ ఇంకొకటి ఎర్టిగా జెడ్ఎక్స్ఐ ఉంది, టాప్ ఎండ్. ఇంకోండి వెహికల్స్. ఇది two thousand thirteen V version, price అయితే ఇంకా నాకు తెలీదు. ఇది Z X I Ertiga top end two thousand twenty model ఇది. ప్రైజెస్ మనకు తెలీదు. ఇవి అండి శ్రీ కుటాలమ్మ కార్ బజార్ మొత్తం కార్స్ ఇవి. ఇంకా ఉన్నాయి అవి రేపు. ఇది ఇది ఉంది కదా ఇన్నోవా ఒకటి, నెక్స్ట్ ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రైజెస్ కూడా నేను చెప్తానండి. Please like share my YouTube channel. కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి మంచి ప్రీమియం వెహికల్స్ తీసుకొని వస్తున్నాను. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you thank you thank you so much. Shri Kutalamma car Bazaar, వీళ్ళ దగ్గర కార్లు అమ్మబడును, కొనబడును. లొకేషన్ వచ్చేసి కడప, రెడ్డి కాలనీ, సెకండ్ లైన్, చిన్న చౌక్, మద్రాస్ రోడ్, చిన్న చౌక్, కడప. ఒక్కసారి విజిట్ చేయండి, ఒకసారి వీళ్ళ దగ్గర కార్స్ చూడండి. రీజనబుల్ ప్రైజెస్లోనే వీళ్ళు కార్స్ కూడా సేల్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు మీరు ఒక్కసారి వచ్చి విజిట్ చేసి కార్స్ చూడండి. ఓకేనా? ఓకేనా? Thank you thank you thank you so much అండి.